Hi friends, welcome to Mammu's Food. Sweet అంటే చాలా మందికి ఇష్టం. అందులోనూ నోట్లో వేసుకోగానే కరిగిపోయే rava kesari అంటే మరీ మరీ ఇష్టపడతారు. అయితే rava kesari ఎప్పుడు ఒకేలా చేసుకుంటే ఏం బాగుంటుంది చెప్పండి? చెయ్యాలన్నా తినాలన్నా బోరే. అందుకే మీకోసం వెరైటీగా చేసుకునే రెసిపీస్ తీసుకొచ్చాను. అదే మ్యాంగో rava kesari. సమ్మర్లో దొరికే పండ్లల్లో రారాజైన మామిడి పండ్లతో చాలా టేస్టీగా ఈ స్వీట్ని ప్రిపేర్ చేయొచ్చు. మరి లేట్ చేయకుండా ఈ స్వీట్ని ఎలా చేయాలో చూసేద్దాం. ఇక్కడ నేను పండిన మామిడికాయలని తీసుకున్నానండి. ఈ స్వీట్కి చాలా స్వీట్గా ఉండే మామిడికాయలు అయితే చాలా బాగుంటుంది. ఈ మామిడికాయలని కడిగేసుకొని ఇలా పై పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనకి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మెత్తగా మిక్స్ చేస్తే ఇంకా ఈజీగా ఉంటుంది. ఇలా ఇలానే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక బౌల్లోకి వేసుకొని మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఈ విధంగా మెత్తగా రావాలి. దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మందంగా ఉండే ప్యాన్ని పెట్టుకొని ఫ్రైకి సరిపడా నెయ్యిని వేసుకోవాలి. ఈ నెయ్యి కరిగిన తర్వాతకి మనం డ్రై ఫ్రూట్స్ని వేసేసుకోవాలి. బాదం, జీడిపప్పులు ఇవి వేసి ఇవి ఒక వన్ మినిట్ వేగిన తర్వాత ఇందులోకి కిస్మిస్ని కూడా వేసుకోవాలి. ఇది కూడా దోరగా వేయించుకోవాలి. ఇలా అన్నీ దోరగా వేగిన తర్వాతకి వీటన్నిటిని ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి వన్ కప్పు వరకు బొంబాయి రవ్వ తీసేసుకోవాలి. ఈ బొంబాయి రవ్వ మనము ఏ కప్పుతోనైతే తీసుకున్నామో అదే కప్పుతో ప్రతి ఒక్కటి కొలత తీసుకుంటే స్వీట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ బొంబాయి రవ్వని లో ఫ్లేమ్లోనే పెట్టి వేయించుకుంటే మనకు మంచి టేస్ట్ కూడా బాగుంటుంది. దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ వరకు దోరగా వేయించుకున్నాక ఇందులోకి వన్ కప్పు వరకు చక్కెర వేసేసుకోవాలి. మనకు స్వీట్ తగ్గట్టుగా చక్కెర వేసుకోవాలండి. మనకు మామిడికాయ బాగా తీయగా ఉంటే వన్ కప్పు వరకు తీసుకోవాలి. ఒకవేళ స్వీట్ ఎక్కువ లేదనుకుంటే ఇంకా కొంచెం చక్కెర వేసుకుంటే సరిపోతుంది. అది మీ తీపి తినేదాన్ని బట్టి ఉంటుంది. ఇదంతా వేసుకొని ఇదంతా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. ఇది ఒక ఫైవ్ మినిట్స్ వరకు వేయించుకున్నాక ఇందులోకి మనం ఏ కప్పుతోనైతే బొంబాయి రవ్వ చక్కెర తీసుకున్నామో అదే కప్పుతోటి మ్యాంగో పేస్ట్ని కూడా దీంట్లో వేసేసుకోవాలి. ఈ మ్యాంగో పేస్ట్ ఇదంతా దీనంతా కలిసేటట్టుగా మొత్తాన్ని కలిపేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టడం మాత్రం మీరు మర్చిపోవద్దు. లో ఫ్లేమ్లోనే పెట్టి వీటన్నిటిని వేయించుకోవాలి. ఇలా టూ మినిట్స్కి ఒకసారి దీన్ని కలిపేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు కాచి చల్లార్చిన పాలని తీసుకొని మనం ఏ కప్పుతోనైతే బొంబాయి రవ్వ చక్కెర తీసుకున్నామో అదే కప్పుతో కాచి చల్లార్చిన పాలని కూడా తీసుకొని దీంట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అంతా మొత్తం కలిసేటట్టుగా కలిపేసుకొని ఒక టెన్ మినిట్స్ వరకు దీన్ని అలానే కలుపుతూ ఉండాలి. మధ్య మధ్యలో మనకి అంటుకుంటుంది కాబట్టి వన్ మినిట్కి ఒకసారి కలుపుతూ ఉండాలి. ఎప్పుడైతే మనకి ఈ మిశ్రమం ప్యాన్కి అంటుకోవడం స్టార్ట్ అవుతుందో అప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని దీంట్లో వేసుకొని కలుపుకోవాలి. అంతేనండి, మనకు ఎంతో తీయగా ఉండే స్వీట్ మనకి రెడీ అయిపోయింది. ఈ స్వీట్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ చల్లారిన తర్వాత ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని అప్పుడు సర్వ్ చేసుకోవడమే. లేదంటే ఇలా డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకొని తిన్నారంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. మనకి ఎక్కువగా పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు, పూజలు, వ్రతాల సమయంలో ఈ స్వీట్ని ఇంట్లో ఎక్కువగా చేస్తూ ఉంటారు కదా. చాలా తక్కువ పదార్థాలు చేసుకునే ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. పిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటారు. మరి లేట్ చేయకుండా మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మరి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.